నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో ఉన్న చింత చిగురు తెచ్చుకుని nethallu curry చేసుకుంటున్నానండి. టెర్రస్ గార్డెన్లో ఉన్న చింత చిగురు కోసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసి మిక్సీ బౌల్లో పెట్టేసుకుని మిక్సీ మీద మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని దాక పెట్టుకుని నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను కూడా వేసుకుందామండి. సన్నగా కట్ చేసిన ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ సన్నగా కట్ చేసిన ఉల్లికాడలను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా ఏగే వరకు మనం వేయించుకోవాలండి. ఇవి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండు గరిటెలు కారం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న చింత చిగురుని కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ నేను అర లీటర్ వాటర్ పోసుకుంటున్నానండి. చిన్న బౌల్తో చూపించాను కానీ అర లీటర్ వాటర్ పోసుకున్నానండి నేను. ఈ వాటర్ మరుగుతూ ఉండగానే మనం శుభ్రం చేసుకున్న నెత్తళ్ళని చక్కగా వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసేసుకుని పావు గంట సేపు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇదిగోండి, పావు గంట తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. చూసారండి ఎంత కొత్త కొత్తలు ఆడుతుందో కూర. ఇప్పుడు స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న నెత్తళ్ళలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుని ఒకసారి కలిపేసుకుని దించేసుకోవటమేనండి. అంతేనండి, nethallu చింత చిగురు కర్రీ రెడీ.